న్యూస్కు స్వాగతం కర్నూలు శివారు ప్రాంతమైన జొహరాపురం రోడ్డులో ఉన్న కేసీకెనాల్ నుండి వెళ్ళే నీటిలో ప్రముఖ హాస్పిటళ్ల నుండి మరియు హోటళ్ళు గృహాల నుండి వచ్చే కలుషిత నీటి వల్ల రైతులు పంటలు పండించుకోలేకపోతున్నామని రైతులు వాపోతున్నారు మేము ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు మరియు స్థానిక కార్పొరేటర్లకు ఫిర్యాదు చేసినా వారి దగ్గర నుంచి ఎలాంటి స్పందన లేదు అని దయచేసి మున్సిపల్ అధికారులు స్పందించి మమ్మల్ని ఆదుకోవాలని వారు మీడియా ముఖంగా తెలిపారు డాక్టర్ శ్రీనివాసులు రఫీ కేసీ కెనాల్ క్రింద పండించుకునే రైతులు కేసీ కెనాల్ నీళ్ళతో చాలా సంవత్సరాల నుంచి మేము పండించుకుంటాము గత మూడు సంవత్సరాలుగా కొన్ని కారణాల వల్ల ఈ నీరు సరిగా లేక పంటలు వేయడం లేదు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేశారంటే మామూలు డ్రైనేజ్ వాటర్ అంతా కూడా కేసీ కెనాల్ కలిపి సప్లై చేస్తున్నారు అందుకని పంటలు వేసుకునే వాళ్ళకు చాలా దద్దులు ఇబ్బందులు వస్తున్నాయి పంటలు సరిగా లేదు అందుకే మానే అందుకని మేము అక్కడ క్లోజ్ చేసాం కాలువ కానీ ఇప్పుడు కెనాల్ నీళ్ళు కాకుండా వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా ఇరిగేషన్ వాళ్ళు అయితే మేము ఒప్పుకుంటాం కానీ ఇరిగేషన్లో రాలేదు మున్సిపాలిటీ వాళ్ళు దౌర్జన్యంగా చెప్పకుండా అసలు ఆర్డర్ ఏం లేకుండా వచ్చి గోడ పగల కొట్టేసి మురికి నీళ్ళని మా పొలంలో వేయట్టు చేస్తున్నారు చాలా దారుణంగా ఉంది వాళ్ళు కేసీ కెనాల్లో నీళ్లు కలపకుండా కేసీ కిణాలే స్వచ్ఛంగా మా పొలంలోకి వస్తే మాకేం అభ్యంతరం ఉండదు కింద కూడా చేసుకోవడానికి కూడా దాంతోపాటు మురికి నీళ్ళు కలిసి వస్తే మాత్రం బాగుండదని చెప్పాము పక్కన పైన ఒక హాస్పిటల్ ఉంది ఆ హాస్పిటల్ నీళ్ళు వస్తాయి చుట్టుపక్కల ఇళ్ళ నీళ్ళు కెనాలకు ఆ పక్క నీళ్ళు మొత్తం ఏరియా నీళ్ళన్నీ అక్కడే వస్తున్నాయి అనమాట పక్క ఇది కిమ్స్ హాస్పిటల్ ఉంది దాంట్లో నీళ్ళు అట్లా నీళ్ళన్నీ వస్తున్నాయి ఇక్కడ హాస్పిటల్ అక్కడ నుంచి కిమ్స్ హాస్పిటల్ నుంచి మొత్తం ఇక్కడికే నీళ్ళు అన్నీ వస్తాయి ఆ పక్క ఈ పక్క కొన్ని లేఅవుట్లు ఉన్నాయి రోడ్లు వేసినట్టు కిమ్స్ దాని పక్కలో ఒకటి లేఅవుట్ ఉంది కిమ్స్ హాస్పిటల్ మధ్యలో ఒక లేఅవుట్ ఉంది కాలం ఉంది దాంట్లోకి ముందు పోతుండే నీళ్ళు దాంట్లో పోకుండా ఎందుకు ఇట్లా డైవర్ట్ చేశారు మున్సిపాలిటీ వాళ్ళు తెలియదు దాంట్లో చాలాసార్లు చెప్పాం అట్లా పోతుండే కదా అట్లా ఎందుకు పోవంటే సమాధానం లేదు వాళ్ళ దగ్గర కొన్ని కొంచెం పైకి వస్తే ఇక్కడ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏమి వాళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వాళ్ళ దగ్గర ఏం రెస్పాన్స్ రెస్పాన్స్ రావడం లేదు ఏదో ఒకటి చెప్తారు వాళ్ళని చేయడం లేదు తర్వాత పైన ఎంజీపీఎస్ లేఅవుట్ ఉంది అక్కడ కూడా కాలువలు ఉన్నాయి కిందికి పోవడానికి ఆటో ఇటో డైవర్ట్ చేసుకోవచ్చు అటు కాకుండా అటు ఇటు తెచ్చే మధ్యలో ఇక్కడే మా పొలంలోకి బయటకు చేస్తున్నారు నీళ్ళు వాళ్ళు అది మాకు చాలా ఇబ్బందిగా ఉంది దౌర్జన్యంగా మేము చెప్పినా కూడా మా మాట వినకుండా మా గోడ అంతా మొత్తం చాలా ఎక్కువ పగలగొట్టి మాకు అన్యాయం చేస్తున్నారు ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్లో ఏ అధికారికి మీరు కంప్లైంట్ కంప్లైంట్ అంటే ఇక్కడ డైరెక్ట్గా పోయి మేము కంప్లైంట్ ఇవ్వలేదు ఫోన్లలో ఎవరు పడకలేదు ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పాము మాకు ఏదైనా ఆర్డర్ ఉంటే ఇవ్వండి చెప్పండి ఎందుకు చేస్తున్నారు ఏమి ఎట్లా అని వాళ్ళు మా మాట వినలేదు వినకుండా మాకు ఆర్డర్ ఉంది అది అని చెప్పి ఆర్డర్ మాకైతే ఏం చూపించలేదు చూపించకేస్తారు సార్ మేము నాలుగు సంవత్సరాల నుంచి పంట పండించుకుంటుంటే మీ ఈ కేసుకినాలు నీళ్ళు వదులుతుంటే ఇప్పుడేమో ఈ డ్రైనేజ్ నీళ్ళు కూడా వస్తున్నాయి పంటలు రావట్లేదు మేము మూడు నాలుగు సంవత్సరాల నుంచి పంటలు రావట్లేదు అసలు మేము గుత్తకు తీసుకున్నాము ఆ గుత్త కూడా కట్టలేకపోతున్నాం మేము ఆ గోడ సపోర్ట్ ఉండే ఆ గోడ కూడా పడిపోయింది ఎనికి పక్క ఈ గోడల నుంచి మొత్తం మున్సిపాలిటీ నీళ్ళే గలీజ్ నీళ్ళు వస్తున్నాయి మాకు మాకు దీనికి పరిష్కారం చేయండి అంటే వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి ఈ గోడ పడగొట్టేసిపోయి ఒక రెండు రోజులు నిలబడండి మేము ఓనర్తోనే మాట్లాడి చెప్తామంటే కూడా మా వాళ్ళు వినలేదు మేము ఎంత అడుక్కుంటే కూడా వాళ్ళకి వినలేదు సార్ మనకి కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది మూడు సంవత్సరాల నుంచి మేము పంట లేక మేము పండించుకోలేక దాంట్లో కేజ్ కినాల నీళ్ళు వస్తుండే అవన్నీ బంద్ అయిపోయినాయి బంద్ అయిపోయి మన కిమ్స్ హాస్పిటల్ నీళ్ళు మొత్తం దానివి ఈ హోటల్ ఉన్నాయి ఆ హోటళ్ల నీళ్ళు కూడా ఈ సైడ్లకు ఇండ్లు ఉండేవి కూడా దాంట్లోకే వస్తున్నాయి డ్రైనేజ్ నీళ్ళు మొత్తం దాంట్లోకే కలుస్తున్నాయి సార్ మొత్తము డ్రైనేజ్ నీళ్ళు మనకు కలుస్తున్నాయి మేము మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాము ఇవి నిలబెట్టండి కొద్దిసేపు రెండు రోజులు నిలబెట్టండి అంటే కూడా నిలబెట్టలేదు కార్పొరేటర్ కూడా చెప్పాము మేము వాయిమ కూడా లత వాయమ కూడా చెప్పాము లేదు పై నుంచి మాకు పర్మిషన్ వచ్చింది లెటర్ చూపియండి అంటే కూడా వాళ్ళు లెటర్ చూపించలేదు మాకు మేము గవర్నమెంట్ ఈ సీక్రెట్లు అన్నీ చూపిస్తామాయా మీకు అని చెప్పారు వాళ్ళు అడిగితే మేము మాకు చూపించండి గోడ పడగొట్టుతున్నాం అంటే లెటర్ ఏదన్నా రాసియాలి కదా సార్ మనకి కానీ లెటర్ రాసినట్టు ఏదైనా చూపించండి సార్ కమిషనర్ ఏదైనా రాసి ఇచ్చింటే పలగొట్టండి అని ఏదైనా పలగొట్టాలన్నా కానీ ఓనర్కి అడగాలి కదా సొంతం ల్యాండ్లో ఎట్ట పలగొట్టి సొంతం చేసుకుంటారు వాళ్ళు సొంతం ల్యాండ్ నాక్యా నాకు ఆ గోడ పడగొట్టినారు నేను పొలం పండించుకున్నాల నేను గుత్తకు తీసుకున్నాను ఆ గోడ కట్టించి నాకు మంచి నీళ్ళు వచ్చేటట్టుగా కేసు కినాల్ నీళ్ళు వచ్చేటట్టుగా చేయాల నాకు నేను పొలం పండించుకున్నాలి నేను